వినుకొండ పట్టణంలో సబ్సిడీపై కందిపప్పు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో వినుకొండ డాల్ మరియు రైస్ మిల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శనివారం సాయంత్రం 4 గంటల సమయంలో భాగంగా మార్కెట్లో కందిపప్పు కేజీ సుమారు 200 రూపాయలు ఉందని, కానీ ప్రభుత్వం సబ్సిడీ మీద 160 రూపాయలకే అందిస్తుందని తెలియజేశారు. రాష్ట్రంలో రైసు 55 రూపాయలు ఉందని, దాన్ని ప్రభుత్వం 49 రూపాయలకే సబ్సిడీపై అందిస్తుందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో భాగంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రజలు ఎంతో హర్షిస్తున్నారని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
కొనియాడుతున్నారు. ఈరోజు రైస్ మార్కెట్ రేటు కేజీ 55 రూపాయలు. నాణ్యమైన క్వాలిటీ సన్న బియ్యం, బీపీటీ ఇలాంటి వెరైటీలు 55 రూపాయలు, 56 రూపాయలు. దాన్ని 49 రూపాయలకే ఈరోజు మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు ముందుకొచ్చి ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యత చేయడానికి ముందుకొచ్చినందుకు, లాభాపేక్ష లేకుండా ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు స్పందించి రైస్ మిల్లర్స్ కూడా ముందుకొచ్చి 49 రూపాయలకి కేజీ బియ్యాన్ని అందుబాటులో ఉంచడానికి ఈరోజు వినుకొండ మన ఎంపీడీఓ ఆఫీసులో ఈ కౌంటర్స్ ఓపెన్ చేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక వెరైటీ 49 రూపాయలు, ఇంకో రా రైసు 48 రూపాయలు. ఆ విధంగా రెండు వెరైటీలు ఇక్కడ బియ్యం అమ్ముతున్నారు. భవిష్యత్తులో కూడా నేను డాల్ మిల్లర్స్ ని, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు కోరేది ఏంటంటే, అసోసియేషన్ అధ్యక్షులు వాళ్ళ అసోసియేషన్ తో మాట్లాడి మిగిలిన మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా ఇలా కౌంటర్లు పెట్టి ప్రజలకి ఎక్కువ సేవ చేయాలని చెప్పేసి వినుకొండ నియోజకవర్గం తరఫున నేను కోరుతున్నాను. ఆ అసోసియేషన్ సభ్యులు బాధ్యత తీసుకుంటారని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. భవిష్యత్తులో కూడా మీరు కొంచెం స్టాక్ ప్రైస్ లోయెస్ట్ ఉన్నప్పుడు ఎక్కువ నిల్వలు పెట్టుకొని గిడ్డంగి ఫెసిలిటీస్ కూడా మీరు పెంచుకున్నట్టయితే, రా మెటీరియల్ రేట్లు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ మొత్తంలో సరుకు కొన్నట్టయితే గిడ్డంగులు కూడా మీరు అసోసియేషన్ల తరఫున కొంత ఏర్పాటు చేసుకోండి. రాబో కాలంలో ప్రభుత్వం తరఫున కూడా రైతులకి గిడ్డంగులు ఏర్పాటు చేసే దిశగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో గిడ్డంగుల గురించి, వాటి ఎక్స్పాన్షన్ గురించి, రైతుల యొక్క సంక్షేమం గురించి పూర్తిగా మర్చిపోయారు. రైతులకి గిట్టుబాటు ధర లేక వాళ్ళు నష్టపోయారు. అయితే భవిష్యత్తులో ఈ గిడ్డంగులు ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం నుండి కూడా కొంత సహాయం అందించడం జరుగుతుంది. రైతు కమిటీలు ముందుకొచ్చి ఆ గిడ్డంగులు ఏర్పాటు చేసుకుంటే పంట పండినప్పుడు ఈ గోడౌన్లో నిల్వ ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మంచి రేటు వచ్చినప్పుడు రైతులు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార సంఘాల వాళ్ళు కూడా కొంచెం గిడ్డంగులు గోడౌన్స్ ఎక్స్పాన్షన్ చేసుకున్నట్టయితే భవిష్యత్తులో రా మెటీరియల్ తక్కువ కాస్ట్ ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ టన్నులు గవర్నమెంట్ నుండి పర్మిషన్ తీసుకొని నిల్వ ఉంచుకున్నట్టయితే అప్పుడు తక్కువ ప్రైస్ కి మళ్ళీ సప్లయర్స్ కి, వినియోగదారులకి, ప్రజలకి తక్కువ రేటుకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ప్రభుత్వం నుండి కూడా ఏం సహకారం కావాలో అడిగితే మేము తప్పనిసరిగా ప్రభుత్వం నుండి కావాల్సిన సహకారాన్ని అందిస్తాము. ఓ పక్క రైతు గిట్టుబాటు ధర అందించడం, మరో పక్క ప్రజలకి ధర న్యాయమైన ధర, రీజనబుల్ ధర ప్రజలకు అందుబాటులో ఉంచడం అనేది చాలా ముఖ్యం. ఆ దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా ఈరోజు పేదల ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీకు ఎలాంటి ప్రజలకి మేలు జరిగే విధంగా అన్ని విధాల మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, Dal Millers Association, Rice Millers Association వాళ్ళు ఈరోజు తక్కువ రేటు మీద కందిపప్పు 160 రూపాయలకి, రైస్ కేజీ 49 రూపాయలకి అన్ని ప్రజలకు అందించడానికి ముందుకు వచ్చినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా కొత్త కౌంటర్లు కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసే దిశగా అసోసియేషన్లు ముందుకు రావాలని చెప్పేసి, దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వినియోగదారులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. తక్కువ రేటుకి అందుబాటులోకి వచ్చింది ప్రజలకి, దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.